హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను బోడుప్పల్లోని బంగారు మైసమ్మ అమ్మవారి ఆలయంలో ఉన్నానండి. ఈ రోజుకి ఆషాఢ మాసం స్టార్ట్ అయ్యి ఇరవై ఒక రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా లలితా పారాయణం అర్ధమండల ముగింపు కార్యక్రమాన్ని భక్తులు చాలా సంతోషంగా ఇష్టమైన నైవేద్యాలన్నీ సమర్పించి అమ్మవారికి చూడండి ఇక్కడ ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారో ఒకసారి చూసేద్దామా.
ఫలితాన్ని ప్రసాదించు తల్లి. మేము చేసిన ఈ చిన్ని చిన్ని ప్రసాదాలు స్వీకరించి మమ్మల్ని అనుగ్రహించు అమ్మా. మాకు ఇతి బాధల నుండి కాపాడు తల్లి. మాకు మంచి బుద్ధిని, మంచి విద్యని, మంచి శక్తిని మాకు ప్రసాదించు తల్లి. కోట్ల కోట్ల నామాలతో నిన్ను పొగుడుతూ వేడుకుంటున్నాను. మా Boduppal గ్రామాన్ని చల్లగా చూడు, మా ప్రజలందరినీ చల్లగా కాపాడు తల్లి. తల్లి రక్ష రక్ష. లోకా సమస్త లోకా సమస్త సుఖినో భవంతు.
మంగళ నీరాజనం సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అత్యుద్దేశన కస్తూరి వాసనా వాస్తోరసే శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకుచకస్తూరి కర్ణమాంగిరవక్షసే యాదవ శ్రీనివాసాయ సంపద్ముక్తాయ మంగళం. బోల్ వారాహి మాతా की బోల్ వారాహి మాయి की బోల్ వారాహి.
మాయికి శివో నామరూపాభ్యాం యా.
మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయ హారతులివ్వరే, జయ జయలు పాడరే, జయ జయలు పాడరే. మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయ హారతులివ్వరే, జయ జయలు పాడరే. లక్ష్మీదేవికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే, కుందనాల లక్ష్మీదేవికి కుంకుమాలు దిద్దరే, పగడాల లక్ష్మీదేవికి పసుపు పూలు అద్దరే, కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులే వేయరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులే వేయరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయ హారతులివ్వరే, జయ జయలు పాడరే, జయ జయలు పాడరే. మనసైన మహాలక్ష్మికి మందార మాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు. మనసైన మహాలక్ష్మికి మందార మాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు. సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు. తులసీ దళమాలలు, తులసీ దళమాలలు, మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయ హారతులివ్వరే, జయ జయలు పాడరే, జయ జయలు పాడరే. ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పోయరే, నవ్వు మోము నారాయణికి నైవేద్యం పెట్టరే. ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పోయరే, నవ్వు మోము నారాయణికి నైవేద్యం పెట్టరే. అనురాగాల అన్నపూర్ణకు హారతులివ్వరే, అనురాగాల అన్నపూర్ణమ్మకు హారతులే ఇవ్వరే, మంగళహారతులే ఇవ్వరే, మంగళహారతులే ఇవ్వరే, మంగళహారతులే ఇవ్వరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే. జయ జయలు పాడరే, జయ జయలు పాడరే, జయ జయలు పాడరే, జయ జయలు పాడరే. జై బోలో బంగారు మైసమ్మ మాతా కే జై, బోలో వారాహి మాతా కే జై, బోలో లలితా మహాత్రిపుర సుందరికి.
ఓం బంగారు మైసమ్మ దేవతాభ్యో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే నారాయణీ నమోస్తుతే. ఓం బంగారు మైసమ్మ మాయికి. శివో నామరూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం అస్తు. శ్రీకులకస్తూరి వాసనావాస్వరతే శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకృతకస్తూరి కందమాంకిత వక్షసే యాదవాద్రినివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచలనివాయ జగన్నాథాయ మంగళం. శివో నామరూప.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. నిన్నెత్తి ముద్దులాడెదరా కోసల రామారారా కౌసల్య రామారారా కోసల రామారారా కౌసల్య రామారారా. నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల తనయారారా కౌసల్య రామారారా, కోసల తనయారారా కౌసల్య రామారారా. నీకై ఉంచితిరారా వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయగ మాని నువ్వు ఆరగించగరారా, అల్లరి చేయగ మాని నువ్వు ఆరగించగరారా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్యారా
మీ ఒక్కరికి ఎందుకు కోలలు అడేసిరండి, ఎవరికి లేవరా?
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులా కౌసల తనయారారా కౌసల్య రామారారా, రఘుకుల తిలకారారా. రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం, అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం.
పెట్టు వెతికి పెట్టు.